అత్యాచార ఘటనకు నిరసనగా పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో జనసేన ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తుగు నాగరాజు ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ సెంటర్ నుంచి పెద్దవంతెన సెంటర్ వరకు ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ కోల్కతా ఘటన మనసును కలిచివేసిందన్నారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు కావస్తున్నా ఇంకా మహిళలకు రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలకు రక్షణ కల్పించే చట్టాలు తీసుకొచ్చి భద్రత కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వీర మహిళలు, జన సైనికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత ఖండించాలి.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో వైద్య నిపుణులు డాక్టర్ మౌమిత మౌమితమయ్య గారి మీద దారుణంగా అత్యాచారం చేసి మరి హతమార్చిన సంఘటన చాలా దురదృష్టకరం. సభ్య సమాజం తలదించుకోవాల్సిన రోజు. మరి ఎలా మహిళలకు స్వాతంత్రంగా తిరిగే మరి హక్కు కూడా లేకుండా అయిపోయింది. ఎలా స్త్రీమూర్తుల్ని ఒక చెల్లిగా, ఒక తల్లిగా, ఒక ఆడపడుచుగా మనం అందరం గౌరవించుకోవాలి. ఇవాళ ఈ ఈ యొక్క స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినప్పుడు కూడా ఒక మహిళ, మరి అందులో ఒక ప్రముఖ వైద్యురాలు, మరి పది మందికి ప్రాణాలు పోసి బతికించే ఒక ఆమెని ఇంత దారుణంగా అత్యాచారం చేసి ఆవిడ్ని హతమార్చ ఆవిడ్ని దారుణంగా చంపడం అన్నది దురదృష్టకరం. మరి అటువంటి కిరాతకుల్ని మరి వెంటనే అరెస్ట్ చేసి వారిని ఉరితీసే విధంగా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి చర్యలు తీసుకున్నప్పుడే మహిళలకి మరి చట్టపరంగా రక్షణ కలుగుతుంది. మరి ఇటువంటి చర్యలు మరి ప్రతి రాష్ట్రంలో కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో వైద్య నిపుణులు డాక్టర్ మౌమిత మౌమితమయ్య గారి మీద దారుణంగా అత్యాచారం చేసి మరి హతమార్చిన సంఘటన చాలా దురదృష్టకరం. సభ్య సమాజం తలదించుకోవాల్సిన రోజు. మరి ఎలా మహిళలకు స్వాతంత్రంగా తిరిగే మరి హక్కు కూడా లేకుండా అయిపోయింది. ఎలా.